ఈ విషయం వెంటనే రాంబాబు, పండు, వాసుతో చెప్పేయాలి. ఎలాగైనా వీలు చూసుకొని తమ ఇంటికి వచ్చేమనాలి. మీనాక్షి కనీసం నాలుగైదు రోజులైనా పుట్టింట్లో ఉంటుంది. ఈలోగా ఫుల్ ఎంజాయ్ చేసేయాలి అని ఫ్రెండ్స్కి ఫోన్ చేశాడు. వాళ్ళందరూ ఒకటే మాట, నీకేట్రా నువ్వు అదృష్టవంతుడివే, నీ పెళ్ళానికి ముక్కు మీద ఉంటుంది కాదు, అలా కాదు, ఏదో ఒకటి కొనబట్టారు. ఆ పక్కింటి ఆవిడ చీర చూసో, ఎదురింటి ఆవిడ నెక్లెస్ చూసో, అది ఇది కాకపోతే కొత్త థియేటర్లోకి సినిమా వచ్చింది, మనం ఎలాగైనా వెళ్దామనో, ఇప్పటికే అప్పుల పాలు అయిపోయాం, ఎలాగైనా అదృష్టవంతుడివురా, వీటికి మాటికి అలిగి బస్సు ఎక్కి పుట్టింటికి వెళ్ళిపోతుందని ఇన్నాళ్ళు బోల్డు డబ్బులు ఖర్చు అవుతున్నాయి, అప్పుల పాలు అవుతున్నాను అన్నావు, కానీ నీకోసమే పెట్టినట్టున్నారు, చక్కగా ఎక్కి వెళ్ళిపోతుంది, నీకు డబ్బులు మిగిలాయి, ఎంజాయ్ చేస్తున్నావు అని గొల్లు అన్నారు వాళ్ళు. ఏ పిచ్చి వెదవల్లారా, ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. మీ వైఫులకి కోపం లేకపోతే కోపం వచ్చేలా చెయ్యండి, అప్పుడు నేను చెప్తాను ఏం చెయ్యాలో.